Hi friends, welcome to ASHVIKA vlogs. ఈరోజు ఈ వీడియోలో 1 year నిల్వ ఉండే నిమ్మకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. మేము నిమ్మకాయ పచ్చడికి 25 నిమ్మకాయలు తీసుకొని క్లీన్గా కడిగి పెట్టుకున్నాము. తడి లేకుండా తుడుచుకున్నామండి. ఇప్పుడు ఈ నిమ్మకాయలని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. మేము ఈ వీడియోలో చూపిస్తున్నట్టు 2 ముక్కలు చేసి తర్వాత ఒక్కొక్క ముక్కలో 4 ముక్కలు చేసుకున్నాము. నిమ్మకాయ ముక్కల్ని మీ ఇష్టమున్న షేప్లో కట్ చేసుకోవచ్చు. కొంతమంది పొడవుగా కూడా కట్ చేసుకుంటారు, కానీ మేము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాము. ఈ పచ్చడ 1 year వరకు నిల్వ ఉంటుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో మళ్ళీ వేరే నిమ్మకాయ ముక్కల నుండి రసం తీసి పొయ్యాలి. ఇలా నిమ్మరసం యాడ్ చేయడం వల్ల మనం కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయలకు రసం పడుతుంది. అవి మెత్తగా నానుతాయండి ఈ రసంలో. మనం కట్ చేసి ఉంచుకున్న నిమ్మకాయ ముక్కల క్వాంటిటీని బట్టి మనం ఈ రసం ఇందులో పొయ్యాల్సి ఉంటుందండి. మేము తీసుకున్న నిమ్మకాయలలో నిమ్మకాయ రసం చాలా ఉంది, అవి మా చెట్టువేనండి. ఇలా కట్ చేసి ఉంచుకున్న నిమ్మకాయలలో దానికి సరిపడా సాల్ట్ని అందులో యాడ్ చేయాలండి. మాకు పక్క నుండి మా అత్తమ్మ చెప్తుంది ఎంత వెయ్యాలో అని, మాకు కూడా తెలియదు. మీరు తీసుకున్న నిమ్మకాయ ముక్కల క్వాంటిటీని బట్టి సాల్ట్ యాడ్ చేయండి. కొంచెం తక్కువగానే చేసుకోవాలి, సరిపోకుంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మనం వేసిన ఉప్పు ముక్కలకి మొత్తం పట్టేటట్టు బాగా కలపాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ పసుపు కలపాలండి. మనం వేసిన ఉప్పు పసుపు నిమ్మకాయ ముక్కలకు బాగా పట్టేటట్టు కలపాలి. మా చెట్టు నిమ్మకాయలు చాలా బాగుంటాయండి. మేము కలుపుతుండగానే ఇందులో వాటర్ చాలా ఊరాయి, నిమ్మకాయ రసం కూడా చాలానే ఉంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మనం వేసిన ఉప్పు పసుపు నిమ్మకాయ ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపినటువంటి నిమ్మకాయ ముక్కలను ఒక గ్లాస్ సీసాలోకి తీసుకోవాలి. తీసుకున్నది బూస్ట్ సీసా అండి. ఇందులో కారం ఉండే అండి కొంచెము, అది తీసేసి దానిలో ఈ ముక్కలు వేసి పెట్టుకున్నాము. ఇలా మనం కట్ చేసుకున్న నిమ్మకాయ ముక్కలన్నింటినీ ఈ సీసాలో వేసి క్యాప్ పెట్టుకోవాలండి. ఇలా కలుపుకున్న నిమ్మకాయ పచ్చడి మనకు నెక్స్ట్ ఇయర్ వరకు బాగా మగ్గుతుందండి. మనకు కావాలంటే ఒక 20 డేస్ తర్వాత కూడా దీన్ని తీసుకొని పోసు వేసుకోవచ్చు. ఇందులో సరిపడా ఉప్పు పసుపు వేసి నిల్వ ఉంచుకోవాలండి. మనకు నిమ్మకాయలు బాగా దొరికే టైంలో సీజన్లో ఇలా కట్ చేసి పెట్టుకోవాలి.
ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి పోసు వేసుకోవచ్చు. నిమ్మకాయ తొక్కు పోసు పెట్టడానికి ఒక కుక్కర్ పెట్టాము. అందులో ఆయిల్ వేసి వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసాము. మనం వేసిన ఆవాలు, జీలకర్ర వేడైన తర్వాత అందులోకి కొన్ని ఎండుమిరపకాయలు వేసాము. ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేయాలండి. వేడి వేడి నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే నల్లగా అవుతుంది. అందుకే మేము కొంచెం ఆయిల్ కూల్ అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాము. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయినటువంటి అల్లం వెల్లుల్లి పేస్టులో టర్మరిక్ పౌడర్ వేయాలండి. ఇందులో ఇప్పుడు 1 స్పూన్ నువ్వుల పొడి వేసాము. ఇది మన ఇష్టం అండి. నువ్వుల పొడి ఇష్టం లేని వాళ్ళు వేయకున్నా పర్లేదు, మేము వేసామండి ఇంట్లో ఉందని. నువ్వుల పొడి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా కారం వేయాలండి. మేము ఒక బౌల్ నిండా కారం వేసాము. మనము ఎంత నిమ్మకాయ పచ్చడి పోసు వేయాలనుకుంటున్నామో దానిని చూసి మనం ఉప్పు, కారం యాడ్ చేసుకోవాలండి. దీనిలో మనం వేసిన ఉప్పు, కారం మొత్తం ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనియ్యాలండి. దీనిలో ఇప్పుడు మేము లాస్ట్ ఇయర్ నిల్వ ఉంచుకున్న నిమ్మకాయ పచ్చడిని వేస్తున్నాము. లాస్ట్ ఇయర్ది కొంచెం మిగిలిందండి, అదే ఇప్పుడు మేము పోసి పెడుతున్నాము. వీడియోలో చూస్తున్నారు కదండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది లాస్ట్ ఇయర్ మేము కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ పచ్చడి. ఈ ఉప్పు కలిపిన నిమ్మకాయ పచ్చడి మనం వేసుకున్న పోసులో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఉప్పు కలిపిన నిమ్మకాయ చట్నీని మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పోసు వేసుకోవచ్చు. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇలా నిమ్మకాయలు దొరికే కాలంలో నిమ్మకాయలు కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇలా పోసు వేసుకొని పెట్టుకున్న నిమ్మకాయ పచ్చడిని ఒక గ్లాస్ జారులోకి తీసి పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉండే నిమ్మకాయ పికిల్ రెడీ అయ్యిందండి. ఈ చట్నీ హెల్త్కి చాలా మంచిది. మనకు ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు అన్నం తినాలనిపించదు. అప్పుడు ముందుగా పెట్టుకున్న ఉప్పు, పసుపు, నిమ్మకాయతో చేసిన పికిల్ ఉంది కదండి, అది వేసుకొని తింటే టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పచ్చడి ఇంట్లో ఇలా తయారు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.